నమస్తే, I'm doctor Vasanthi, Ayurvedic physician, Amrutha Ayurveda Siddha Hospital నుండి మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మన హాస్పిటల్లో ఎన్నో దీర్ఘకాలికమైనటువంటి రోగాలైన మోకాల నొప్పులు, asthma, sinusitis, BP, sugar, Parkinson's disease, పక్షవాతం ఇటువంటి ఎన్నో రోగాలకు మనం చికిత్సను అందిస్తున్నాం. ప్రధానంగా ఆయుర్వేదం అంటే చాలా లేట్ అవుతుంది ట్రీట్మెంట్కి అని చాలామందిలో అపోహ అనేది ఉంది. కానీ మన అమృత ఆయుర్వేద సిద్ధ హాస్పిటల్లో మనం ఇచ్చేటటువంటి ట్రీట్మెంట్స్ మనం ఇంటర్నల్ మెడికేషన్తో పాటు ఎక్స్టర్నల్ థెరపీస్ అనేవి కూడా మనం అడ్వైజ్ చేయటం వల్ల పేషెంట్స్కి మనకి కొద్ది రోజుల్లోనే వ్యాధి నుండి మనకి లక్షణాల నుండి కూడా ఉపశమనం అనేది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మన హాస్పిటల్లో ఎటువంటి వ్యాధులకు మనం ఇచ్చేటటువంటి చికిత్సా విధానాలు అనేవి ఏ విధంగా ఉన్నాయి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మన హాస్పిటల్లో అనుభవజ్ఞులైనటువంటి కేరళ థెరపిస్టుల ద్వారా 25కు పైగా ఎన్నో రకాలైనటువంటి పంచకర్మ ట్రీట్మెంట్స్ను కూడా మనం అందిస్తున్నాం. ఈ థెరపీస్ వల్ల మన యొక్క ఎన్నో దీర్ఘకాలికమైనటువంటి రోగాలైనటువంటి ఈ యొక్క పార్కిన్సన్స్ డిసీజ్ కానీ లేకపోతే పక్షవాతం కానీ ఇటువంటి రోగాలకు చికిత్సను తీసుకొని వారు వ్యాధిని ఏ విధంగా తగ్గించుకున్నారో వారి యొక్క అనుభవాలను ఈరోజు మనం తెలుసుకుందాం.
నా పేరు లక్ష్మి అండి. నేను ఈ మందులు వాడిన కాడి నుంచి ఒంగోని లేచి కూర్చోగలుగుతున్నాను.
నా పేరు సంజయ్, నేను హెడ్ కానిస్టేబుల్ని. ఇక్కడ ఆనందపురంలో పనిచేస్తున్నాను. ప్రజెంట్ ఇండో టిబెటన్ బార్డర్ పోలీసులో హెడ్ కానిస్టేబుల్. నాకు ఈ పోస్టులు ఎక్కువ చేయడం వల్ల, మంచులో ఉండడం వల్ల నాకు పక్షవాత వ్యాధి వచ్చింది. అస్సాము, యూపీ అంతా తిరిగాను, ఎక్కడా నయం అవ్వలేదు. ఈ యాడ్ చూసి ఇక్కడికి వచ్చాను అమృత హాస్పిటల్కి. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో షూ వేసుకున్నప్పుడు కడుపు పట్టేసి ఇప్పుడు షూ అది వేసుకుంటాను. నా పని నేను చేసుకోగలుగుతున్నాను. అమృత హాస్పిటల్కి ధన్యవాదాలు, స్టాఫ్కి ధన్యవాదాలు.